Khammam జిల్లా కలెక్టర్ ముజామ్మిల్ ఖాన్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రఘునాథపాలెం మండలం వి వెంకటాయపాలెంలోని జెడ్పీ పాఠశాలకు ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలోని టాయిలెట్లు, త్రాగునీరు, లైటింగ్, ఫ్యాన్లు, మధ్యాహ్న భోజనం నాణ్యత తదితర సౌకర్యాలు, ఉపాధ్యాయుల బోధన గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కిచెన్ షెడ్ పరిశీలించి మధ్యాహ్న భోజనం తయారు చేసే వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో మమేకమై క్లాస్ రూంలో వారితో ముచ్చటించారు. విద్యతోనే ప్రతి ఒక్కరికి సమాజంలో గౌరవం లభిస్తుందని, విద్య మనల్ని సమాజంలో ఉన్నత స్థానంలో నిలబెడుతుందన్నారు. కష్టంతో కాకుండా ఇష్టంగా చదువుకోవాలని, ఇష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన అన్నారు.
తెలుగు క్లాస్ అంటే కలెక్టర్ రా జైల్లో పెట్టేస్తా మళ్ళీ నమ్మకం పొందిన ఒక్క తరం ముందు అమ్మాయిలు చెప్పండి రా ముందు, మీ అమ్మలు ఎంతవరకు చదువుకున్నారు? మీ అమ్మాయి ఏ క్లాస్? నైన్త్. మీ అమ్మ? మీ అమ్మ మీరు ఏ క్లాస్లో ఉన్నారు? అయిపోతారు ఇక మళ్ళీ ట్వెల్త్ చేస్తారు, మంచి డిగ్రీ చేస్తారు, మంచి ఉద్యోగం కొడతారు కదా. ఏం మారింది మన జనరేషన్లో? ఏం మారింది? ఒక తరంలో ఏం మారింది? మీ అమ్మని వెళ్ళి ఒకసారి అడగండి, అమ్మ నువ్వు చదువుకోవాలనుకున్నావా అని అడగండి. నైంటీ పర్సెంట్ ఏమంటారు? అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన అవకాశం వదులుకోవాలా? మంచి అవకాశం చేతిలో ఉందిరా. మన కంట్రీలో ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటేరా, నీకు ఆస్తి ఉందా లేదా, నీకు జాగా ఉందా లేదా, నేనేమైనా మార్చగలనారా?